కారంజయ్య దుబ్బన్న గిత్త. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ్య దుబ్బన్న గిత్త. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి. కారంజయ్య దుబ్బన్న గిత్త. మత్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మత్తాల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తాల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.